హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యలతో గ్రీన్ పేస్ట్ వేసి ఏ మసాలాలు వేయకుండా రొయ్యల కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఇలా కనుక చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. పదండి, టైం వేస్ట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము పదండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ వరకు రొయ్యలను అయితే తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మసాలా పేస్టు ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పేస్ట్లో ఉట్టి ఉల్లిపాయలు వేసుకోవాలండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత లవంగా చెక్కను కూడా యాడ్ చేసుకోవాలండి, ఏ కొబ్బరి వేయకుండా. ఇదేనండి గ్రీన్ మసాలా పేస్ట్ అండి ఇది. ఇందులో మనం కొత్తిమీరను యాడ్ చేసి పేస్ట్ వేయబోతున్నామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ రొయ్యల కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ రొయ్యల కర్రీ అయితే పూరి, చపాతీ, పుల్కా అలాగే రైస్లో తినవచ్చండి. ఇంకా కొంచెం మెత్తగా పేస్ట్లా వేసుకోవాలండి. ఇంకొకసారి అయితే మిక్సీ వేసేసుకుందాం పదండి. ఇలా మీరు ట్రై చేయండి. కొత్తగా అనిపిస్తే కనుక మా వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకొని పచ్చివాసన లేకుండా, అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా వేసి పచ్చివాసన లేకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు ఎంత గోల్డెన్ కలర్ వస్తాయో అంత రుచిగా ఉంటుందండి ఈ రొయ్యల కూర. ఇందులో లవంగా చెక్క, యాలకులను కూడా యాడ్ చేద్దామండి. ఇవి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ కర్రీ అయితే నీసు వాసన అనేది అస్సలు ఉండదండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి ఉల్లిపాయలు. ఇందులో మనం కడిగి పెట్టుకున్న రొయ్యలను అయితే యాడ్ చేసేసుకుందామండి. కొంచెం నీసు వాటరు పోయేలాగా మగ్గించుకుందామండి ఉల్లిపాయల్లో. అలాగే రుచికి తగినంత ఉప్పునైతే వేసేసుకుందాము. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. ఇలాగా కొద్దిసేపు కలుపుకొని మూత పెట్టుకుందామండి. పచ్చి వాసన పోయేంత వరకు. రొయ్యల్లో వాటర్ ఉంటాయి కదండి, వాటర్ అన్నీ ఇంకిపోయేలాగా, నీసు వాసన పోయేలాగా మనము మూత పెట్టి ఉడికించుకుందామండి. చూడండి, ఇంకొంచెం దగ్గరికి రావాలండి, వాటర్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఒక్కసారి కలుపుకొని, మనం రొయ్యలను అయితే బాయిల్ ఏమీ చేయలేదు కదండి, అందుకని ఇలా బాయిల్ చేస్తున్నామండి. పసుపు, ఉప్పు, ఉల్లిపాయల్లో ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు మనము గ్రీన్ పేస్ట్ని అయితే యాడ్ చేసేద్దామండి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, అలాగే లవంగా చెక్క, యాలకులు, మనం వేసింది కొత్తిమీర అండి, గ్రీన్ పేస్ట్ అండి ఇది. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కారంని యాడ్ చేసుకుందామండి. మసాలా కారమైనా వేసుకోవచ్చు, మ్యాంగో కారమైనా వేసుకోవచ్చు అండి, అది మనం ఇష్టము. కారం తినేదాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకుందామండి. గ్రీన్ పేస్ట్ వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒక గ్లాసు, చిన్న సైజు గ్లాసు వాటర్ పోసి ఉడికించుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. అసలు ఒక్కసారి ట్రై చేసి చూడండి. గ్రీన్ పేస్ట్ని వేసి మీరు సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయండి, ఇంకొద్దిసేపు ఉడికించుకుందాము. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. వాటర్ ఉంటే నీసు వాసన వచ్చేస్తుందండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టుకొని వండుకుందామండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. ఇంకొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. గ్రీన్ మసాలా రొయ్యల కూరండి. ఇంకో కొత్త వీడియోతో ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.